Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం ఐదో భాగాన్ని వినేద్దాం. మరుసటి రోజు మీడియాలో ఫ్లాష్ న్యూస్. విక్రాంత్ మైథిలిల ఫోటోషూట్ స్టిల్స్ మీడియాకి రిలీజ్ చేయడం వల్ల అవే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ అన్నీ హల్చల్ చేస్తున్నాయి. టీవీలో ఏ న్యూస్ ఛానల్ చూసినా వాళ్ళ ఫోటోలతో న్యూస్ చూపిస్తున్నారు. ఇదంతా టీవీలో చూస్తున్న శ్రేయకి ఒళ్ళు మండిపోతుంది. నేనుండాల్సిన స్థానంలో అదెవరో ఉండడం ఏంటి, నాకు దక్కాల్సిన గౌరవం వేరెవరికో దక్కడం ఏంటి అని ఉక్రోషం తట్టుకోలేక పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసి టీవీ కేసి విసిరి కొట్టింది. ఆ దెబ్బకి టీవీ బొల్లుమని పగిలి పెద్ద సౌండ్ రావడంతో విరాట్ కంగారుగా వచ్చి చూశాడు. ఇదంతా తనకి మామూలే కావడంతో మెయిడ్ని పిలిచి క్లీన్ చేయించాడు. ఇక శ్రేయతో ఈ విషయంలో మాట్లాడినా వేస్టే అని భావించి తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. జరిగిందంతా తనకేం పట్టనట్టు బెడ్ మీద కూర్చుని ఎలా అయినా మైథిలి అంత చూడాలని చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి తన ఒక వ్యక్తిని ఫోన్ చేసింది. అతని ద్వారా మైథిలి కాలేజీలో జాయిన్ అయిందని, త్వరలో కాలేజీకి వెళ్ళబోతుందని తెలుసుకుంది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత రాక్షస ఆనందంతో గట్టిగా నవ్వుతూ, విక్కీ బేబీ, ఇక నీ వైఫ్ కానీ వైఫ్ చాప్టర్ ఎలా క్లోజ్ చేయాలో నాకు తెలుసు, గెట్ రెడీ బేబీ అని అనుకుంటూ ఒక వ్యక్తికి ఫోన్ చేసి ఏం చేయాలో చెప్పి మొబైల్లో విక్రాంత్ ఫోటో చూ చూస్తూ, ఎప్పటికీ నీ భార్య స్థానం నాదే బేబీ, నేనే మిస్సెస్ విక్రాంత్ సింహ, అది జరిగి తీరుతుంది అనుకుని జరగబోయే వాటిని తలుచుకుని నవ్వుకుంటూ ఉంది. రెండు రోజుల తర్వాత ఎప్పటిలానే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూజ చేసుకుని గుమ్మంలో ముగ్గు వేసి బ్రేక్ఫాస్ట్కి పూరీలోకి కుర్మా చేసి విక్రాంత్ మేఘనా రెడీ అయ్యేసరికి పూరీలు చేస్తే వేడిగా ఉంటాయి కదా అని అసలు వాళ్ళు లేచారో లేదో చూద్దామనుకుని కిచెన్ నుండి బయటకు వచ్చింది మైథిలి. అప్పుడే తనని వెతుక్కుంటూ వచ్చిన విక్రాంత్ తనని చూసి, ఇవన్నీ చేస్తూ ఉంటే నువ్వు స్ట్రెయిన్ అయిపోయి సరిగా చదువుకోలేవు మైథిలి, అయినా ఎలాగో ఈ పనులన్నీ చేయడానికి పని వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు ఇలా అన్ని పనులు చేసి కాలేజీకి వెళ్తే క్లాస్ వినేటప్పుడు నిద్ర వస్తుంది మైథిలి, కాబట్టి నా మాట విని రేపటి నుండి నువ్వు ఇంట్లో ఎలాంటి పని చేయడానికి వీల్లేదు, సరేనా అని ప్రేమతో కూడిన మందలింపుగా చెప్తున్న విక్రాంత్ని ఆరాధనగా చూస్తూ ఉంది మైథిలి. తను అలా చూస్తూ ఉండడం విక్రాంత్ గమనించి నవ్వుతూ తన మొహం మీద చేతులు ఆడించగానే తేరుకుని చిన్నగా నవ్వింది మైథిలి. అప్పుడే అక్కడికి వచ్చిన అరవింద్ వాళ్ళిద్దరిని అలా చూసి నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి చిన్నగా దగ్గేసరికి ఇద్దరూ తేరుకుని పక్కకు చూశారు. మైథిలి వాళ్ళని నవ్వుతూ చూస్తున్న అరవింద్ని చూసి, ఎప్పుడొచ్చావన్నయ్యా అని అడిగింది. ఆ మాటకి అరవింద్ అల్లరిగా విక్రాంత్ని చూసి కన్ను కొడుతూ, మీ ఆయన నీకు సైట్ కొడుతున్నాడు కదరా అప్పుడు అనగానే మైథిలి సిగ్గుతో తలదించుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. అప్పటికే తనని తినేసేలా చూస్తున్న విక్రాంత్ని చూసి తన మాటలకి విక్రాంత్ తనని ఎక్కడ కొడతాడన్న భయంతో అరవింద్ కూడా మైథిలి వెనకే కిచెన్లోకి పరుగు తీశాడు. కిచెన్లో మైథిలి పూరీలు చేస్తూ ఉంది. అరవింద్ నెమ్మదిగా వెళ్ళి కిచెన్ గట్టు మీద కూర్చుని క్యారెట్ తింటూ, ఏంట్రా ఈ రోజు నుంచి నువ్వు కాలేజీకి వెళ్తున్నావని చెప్పాడు మీ ఆయన, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి అని మైథిలిని అడగగానే మైథిలి చిన్నగా నవ్వి, ఇంకా టైం ఉంది కదన్నయ్య అని చెప్పింది. అలా చెప్తూ మైథిలి ఏదో ఆలోచించడం అరవింద్ గమనించి ప్రేమగా తలనిమురుతూ, ఏమైందిరా, మీ పేరెంట్స్ గుర్తొచ్చారా అని అడిగాడు.
అంతే, అప్పుడే వేడివేడి నూనెలో పూరి వేయించడానికి వేస్తున్న మైథిలి అరవింద్ ప్రశ్నకి చేతులు వణుకుతూ పూరి ఒక్కసారిగా వదిలే నూనెలో వదిలేసింది. అలా వదిలేయడంతో నూనె కొంచెం ఎగిరి మైథిలి చేతి వేల మీద పడింది. వెంటనే అరవింద్ అలర్ట్ అయి స్టవ్ ఆఫ్ చేసి మైథిలిని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి తొందరగా బర్నల్ రాసి ఇంకా వణుకుతున్న మైథిలిని దగ్గరికి తీసుకుని తన భయం పోగొట్టడానికి తన వెన్ను నిమురుతూ, ఏం కాదురా, నీకేం కాలేదు, ఈ అన్నయ్య ఉన్నాడు కదా, నీకేం కానివ్వడరా అని చెబుతున్నాడు. కానీ పాపం మైథిలి పడుతున్న భయానికి వణుకుకి ఆయిల్ పడి మంట పుడుతున్నా అదేమీ తెలియట్లేదు. తను ఎందుకు అంత కంగారు పడుతుందో అర్థం కాక తనని నార్మల్ చేయడానికి అరవింద్ ట్రై చేస్తున్నాడు. కాసేపటికి రెడీ అయి కిందికి వచ్చిన విక్రాంత్ మేఘన మైథిలిని అలా చూసి కంగారుగా తన దగ్గరకు వచ్చారు. అరవింద్ జరిగింది చెప్పడంతో మేఘన ఏడుస్తూ మైథిలి కాళ్ళ దగ్గర కూర్చుని తన చేతి గాయానికి నోటితో గాలి ఊదుతూ, నీకేం కాలేదు కదమ్మా అని అడిగింది. మేఘన వచ్చి మైథిలిని కదిపేసరికి తన ఎక్కడుందో ఏం చేస్తుందో తెలియకుండా భయపడ్డం తెలియలేదు మైథిలికి. వెంటనే మైథిలి తేరుకుని మేఘన కన్నీళ్ళను తుడిచి నాకేం కాలేదుమా అని మేఘనాకు సర్ది చెప్పి మళ్ళీ కిచెన్ వైపు వెళుతుంటే అరవింద్ మేఘన తనని బలవంతంగా ఆపేశారు. కానీ తను వినకుండా వెళ్ళి పూరీలు వేయించుకుని వచ్చి బ్రేక్ఫాస్ట్ అన్నీ డైనింగ్ టేబుల్పై రెడీ చేసి అందరినీ పిలిచింది. అప్పటి వరకు విక్రాంత్ మైథిలిని పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే భయపడుతూ వనకడం గుర్తొచ్చి అసలు మైథిలిని పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు తన స్వభావం, తన మనస్తత్వం, తన మంచితనం, తన అమాయకత్వం ఇలాంటివన్నీ తెలుసుకున్నానే కానీ తనకున్న ప్రాబ్లమ్స్ ఏమీ తెలుసుకోలేకపోయాను. మేబీ తన ప్రాబ్లమే ఇంట్లో అయ్యుండొచ్చు, అదేంటో తెలుసుకోవాలి. తను ఎంతగా భయపడుతుందంటే ఖచ్చితంగా దాని వెనక బలమైన కారణం ఉండుంటుంది. అదేంటో తెలుసుకుని మైథిలి భయాన్ని పోగొట్టాలి అనుకుని వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నాడు. మైథిలి చేతి వేలు కాలడంతో మేఘన అరవింద్ బలవంతంగా తనకి తినిపిస్తూ ఉన్నారు. తను చేత్తో తిని తినలేనంత పెద్ద ఇంజురీ అయితే కాదు, కానీ వాళ్ళ ప్రేమకి మైథిలికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే ఆ కన్నీళ్లు ఎవరికీ కనపడకుండా తుడుచుకొని తననే తీక్షణంగా చూస్తున్న విక్రాంత్ని చూసింది. విక్రాంత్ కళ్ళతోనే ఎన్నో భావాలు పంచుతున్నట్లు అనిపించింది మైథిలికి. తనని చూసి చిన్నగా నవ్వుతూ తలదించుకుంది. మొత్తానికి నలుగురు బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి మైథిలి మేఘనలను కాలేజీలో డ్రాప్ చేయడానికి రెడీ అయ్యారు అరవింద్, విక్రాంత్. అప్పటికే రెడీ అయి ఉండడంతో మేఘనాను తీసుకుని అరవింద్ కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. మైథిలి కోసమే వెయిట్ చేస్తున్న విక్రాంత్ తన రావడం చూసి ఏదో అద్భుతం చూస్తున్నట్టు ఉండిపోయాడు. బేబీ పింక్ కలర్ చుడిదార్, పాపెట్లో సింధూరం, నుదుటిన బొట్టు, దాని కింద కుంకుమ, కళ్ళకు కాటుక, చెవులకు చిన్ని జుంకాలు, మెడలో పసుపు తాడు, చిన్న నల్లపూసల చైను, రెండు చేతులకి చెరొక గాజు, చేతి వేలికి తను పెట్టిన రింగ్ చూడ్డానికి చాలా క్యూట్గా ఉంది మైథిలి. తనను అలాగే మైమర్చి చూస్తున్న విక్రాంత్ చూసి తనకి తెలియకుండానే రెప్పలు భారంగా మారి వాల్చేసింది. కాసేపటికి తేరుకున్న విక్రాంత్ నవ్వుతూ మైథిలి దగ్గరికి వెళ్ళి, మైథిలి, ఇప్పటి వరకు నీ లైఫ్ ఏంటి అనేది నాకు తెలియదు, కానీ ఒక్క విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మన లైఫ్లో అన్ని రోజులు ఒకేలా ఉండవు మైథిలి. ఒక్కో రోజు ఒకలా ఉంటుంది. రోజు ఒక కొత్త అనుభవం చోటు చేసుకుంటుంది. మనం వాటి నుండే మన జీవితాన్ని మనకి నచ్చినట్టు ఎలా మలుచుకోవాలో అన్నీ నేర్చుకోవాలి.
ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యం ఉండాలి మైథిలి అని చెప్పి మైథిలి అయోమయాన్ని గమనించి నవ్వుకుంటూ, వీడేంటి క్లాస్ పీకుతున్నాడని నువ్వు అనుకోవచ్చు, కానీ ఇవన్నీ ఎందుకు చెబుతున్నానో నీకు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అర్థమవుతుంది అని చెప్పి తన పాకెట్ నుండి ఒక బాక్స్ తీసి మైథిలి చేతికి ఇచ్చాడు. మైథిలి అది ఓపెన్ చేసి అందులో ఉన్న కొత్త మొబైల్ని విక్రాంత్ని మార్చి మార్చి అయోమయంగా చూస్తుంది. విక్రాంత్ తనని అలా చూసి నవ్వుకుంటాడు. నవ్వుకుంటూ, అది నీకే మైథిలి, అందులో నా నెంబర్ సేవ్ చేసింది, నీకు ఏ టైంలో ఎలాంటి అవసరం వచ్చినా వెంటనే ఒక కాల్ చేయి సరేనా అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. మైథిలి నవ్వుతూ విక్రాంత్ వెనకే వెళ్ళి కారు ఎక్కింది. అలా కార్ స్టార్ట్ చేసి నలుగురు కబుర్లు చెప్పుకుంటూ కాలేజీ వరకు వెళ్లారు. వీళ్ళ వెనకే సెక్యూరిటీ కూడా ఒక కారులో ఫాలో అవుతున్నారు. మైథిలి మేఘన కారు దిగాక Aravind Maithili all the best రా అని చెప్పాడు. మైథిలి చిన్న చిరునవ్వే సమాధానంగా ఇచ్చింది. విక్రాంత్ ఏమైనా చెప్తాడేమో అని మైథిలి చాలా ఆత్రంగా తనని చూడగానే బొటనవేలు చూపిస్తూ చిన్ని స్మైల్ ఇచ్చాడు. మైథిలి కూడా మేఘన వెనకే నవ్వుకుంటూ కాలేజీలోకి వెళ్ళిపోయింది. వీళ్ళతో పాటు కాలేజీలో ఆగిన సెక్యూరిటీకి జాగ్రత్తలు చెప్పి బాగా నమ్మకస్తులైన ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళని కాలేజీలోని వదిలి వెళ్ళిపోయారు. మైథిలి ఫైనల్ ఇయర్, మేఘన థర్డ్ ఇయర్ కావడంతో మేఘన మైథిలికి తన క్లాస్ చూపించి ఆ క్లాస్లో మేఘన ఫ్రెండ్ సిస్టర్ బిందుని మైథిలికి పరిచయం చేసి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తన క్లాస్లోకి వెళ్ళిపోయింది. ఎవరితోనూ తొందరగా కలవలేని మైథిలి బిందుతో తొందరగానే కలిసిపోయింది. మైథిలి క్లాస్లోకి ఎంటర్ అయినప్పటి నుండి రెండు కళ్ళు తనని ఆరాధనగా చూస్తూ ఉన్నాయి, మరో రెండు కళ్ళు కోపంతో చూస్తూ ఉన్నాయి. కానీ మైథిలికి ఇవేం తెలీదు, చెప్పాలంటే పట్టించుకోలేదు. లెక్చరర్ కూడా క్లాసెస్ బాగా చెప్పడంతో చాలా శ్రద్ధగా వింటూ ఉంది. అలా లంచ్ బ్రేక్లో అదే క్లాస్లో ఉన్న అంకిత్ని పరిచయం చేసింది బిందు. మొదట్లో అంకిత్తో మాట్లాడడానికి ఇబ్బంది పడిన మైథిలి కాసేపటికి అంకిత్ బిందు పీకల్లోతులో ప్రేమలో ఉన్నారని అర్థమైంది. అంకిత్ కూడా బిందులాగా కల్మషం లేకుండా బాగా కలిసిపోవడంతో ముగ్గురు సాయంత్రానికే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. కాసేపటికి బిందు అంకిత్ వాళ్ళ మొబైల్ నెంబర్ చెప్పి సేవ్ చేసుకోమనడంతో మొబైల్ లాక్ ఓపెన్ చేసి వాల్పేపర్ చూసి మొదట షాక్ అయిన తర్వాత ఫోన్పై అపురూపంగా చేత్తో తడుముతూ ఉండడం బిందు అంకిత్ గమనించి అసలు అదేంటో చూద్దామని చూశారు. అది వెడ్డింగ్ షూట్లో దిగిన స్టిల్. మైథిలి విక్రాంత్ నుదుటిన విక్రాంత్ మైథిలి మెడలో ఉన్న మంగళసూత్రం తన చేత్తో పట్టుకుని ముద్దు పెడుతున్న స్టిల్. వాళ్ళిద్దరూ ఆ వాల్ పేపర్ని చూసి మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, చాలా బాగున్నారు అని చెప్పారు. ఆ మాటకి మైథిలి బ్లష్ అయింది. తర్వాత మైథిలి ఇప్పటి వరకు మిస్ అయిన క్లాసెస్కి సంబంధించిన నోట్స్ బిందుని అడిగి తీసుకుని కాలేజ్ అయిపోవడంతో తిరిగి ఇంటికి ప్రయాణమయ్యారు. అరవింద్ వచ్చి రిసీవ్ చేసుకుని దారిలో Maithili first day college experience అడిగి తెలుసుకుని వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి లోపలికి రమ్మని ఎంత చెప్పినా వినకుండా పనుందని వెళ్ళిపోయాడు. ఇక మైథిలి మేఘన ఇద్దరు ఫ్రెష్ అయి వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని కాలేజీ కబుర్లు చెప్పుకుంటూ టైం గడిపేశారు. అలా సాయంత్రానికి విక్రాంత్ ఇంటికి వచ్చేసరికి మేఘన మైథిలి ఒడిలో పడుకుని మైథిలికి కబుర్లు చెబుతూ ఉంది.
మైథిలి మేఘన చెప్పే ప్రతి మాట చాలా శ్రద్ధగా ఆలకిస్తూ ఉంది. వాళ్ళని చూస్తున్న విక్రాంత్కి మైథిలి ప్లేస్లో తన తల్లి ఉన్నట్టే అనిపించింది. అలా అనుకుంటూ ఉండగానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. తనని తాను కంట్రోల్ చేసుకుని వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళాడు. విక్రాంత్ని చూసిన మైథిలి పలకరింపుగా చిన్న చిరునవ్వు నవ్వింది. విక్రాంత్, కాలేజ్ ఎలా ఉంది మైథిలి అని అడిగాడు. How is your first day అని అడిగాడు. బాగుంది అన్నట్టు తలూపింది మైథిలి. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఫ్రెష్ అయి వచ్చేస్తాను అని వెళ్ళి పది నిమిషాల్లో ఫ్రెష్ అయి వస్తాడు. మైథిలి విక్రాంత్కి వడ్డించి మేఘనాకి తినిపిస్తూ ఉండగా, అన్నయ్య నీకు తెలుసా, ఆ అమ్మకి ఈరోజు ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు అని చెప్పింది. ఆ మాటకి విక్రాంత్ ఆశ్చర్యంగా మైథిలిని చూడడం తను గమనించింది. కానీ ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా మై మేఘనాకి తినిపించి తను కూడా తినేసి అన్నీ సర్ది రూమ్లోకి వెళ్ళింది. తను వెళ్ళేసరికి విక్రాంత్ ఏవో ఫైల్స్ చెక్ చేస్తూ తన వర్క్లో బిజీగా ఉన్నాడు. మైథిలికి ఎందుకో విక్రాంత్తో మాట్లాడాలనిపించి తను వర్క్ అయ్యే వరకు వెయిట్ చేద్దామని అలాగే కూర్చొని చూస్తూ ఉంది. పాపం ఇవేమీ తెలియని విక్రాంత్ తన పనిలో ఫుల్ బిజీగా ఉండిపోయాడు. తన కోసం వెయిట్ చేసి చేసి నిద్రదేవత ఆవహించి కూర్చునే కూర్చునే నిద్రపోయింది మైథిలి. కాసేపటికి వర్క్ ఫినిష్ అయి పక్కకి చూడగానే మైథిలి బెడ్ కానుకొని కూర్చొని నిద్రపోవడం చూసి ఏమైంది ఇలా నిద్రపోతుంది అనుకుని మైథిలిని సరిగా పడుకోబెట్టి దుప్పటి కప్పి తను కూడా నిద్రపోయాడు. ఉదయాన్నే నిద్రలేచిన మైథిలి ఎప్పటిలానే తన పనిలో పడింది. పూజ చేసుకుని ముగ్గు వేసి కిచెన్లోకి వెళ్తున్నప్పుడే ఆగండి అమ్మాయి గారు అని గట్టి స్వరం వినపడగానే మైథిలి బెదిరిపోయి ఉన్న చోటే ఆగిపోయింది. మైథిలి అలా మైథిలిని అలా చూసి ఆ వచ్చిన ఆమె నవ్వుతూ తన దగ్గరకు వచ్చి, ఏంటి అమ్మాయి గారు అలా బెదిరిపోయారు అని అడిగింది ఆమె. హా, తమరలా ఒక్కసారిగా కాకిలా అరిస్తే భయపడరా మరి అని వెటకారంగా అడుగుతూ మెట్లు దిగుతుంది మేఘన. మేఘనాని చూడగానే ఆ వచ్చిన ఆవిడ అలిగినట్టు మొహం పెట్టి, ఏంటి చిన్నమ్మాయి గారు అంత మాట అనేశారు అని అడిగింది. తన మాటకి నవ్వుతూ తన దగ్గరికి వచ్చి తన చుట్టూ చేతులేసి, సరదాగా అన్నానులే రంగమ్మ, ఇంతకీ చింటుగాడికి ఎలా ఉంది అని చాలా ఆప్యాయంగా అడగగానే ఆవిడ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని, విక్కీ బాబు దయ వల్ల నా మనవడు ప్రాణాలకి ఎలాంటి డోకా లేదమ్మా అని కృతజ్ఞతగా చెప్పింది. ఇవన్నీ చూస్తున్న మైథిలికి కొంచెం అర్థమై కొంచెం అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. మైథిలిని చూసిన మేఘనాకి విషయం అర్థమై, అమ్మ తిను రంగమ్మ, మా చిన్నప్పటి నుండి మన ఇంట్లోనే పనిచేస్తుంది. మాకు అమ్మ నాన్న దూరమైన రంగమ్మ ఇప్పటికీ మమ్మల్ని వదిలి వెళ్ళలేదు. అందుకే మన ఇంట్లో స్థానం చాలా స్పెషల్. ఆ పది రోజుల క్రితం వాళ్ళ మనవడికి ఆపరేషన్ జరిగింది, అందుకే ఇన్ని రోజులు రాలేదు అని చెప్పింది. రంగమ్మ కూడా మైథిలిని పరిచయం చేసింది. రంగమ్మ మైథిలిని చూసి మేఘనాతో, చిన్నమ్మాయి గారు మైథిలి అమ్మాయి గారు మాత్రం చాలా బాగున్నారు, అచ్చం అమ్మగారిలా ఉన్నారు. ఇప్పుడు కానీ పెద్దయ్య గారు అమ్మగారు ఉండుంటే చాలా సంతోషించేవారు, మన విక్కీ బాబుకి సరైన జోడి అని చేతితో దిష్టి తీసి మెటికలు విరిచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఇవన్నీ పైనుండి చూస్తున్న విక్రాంత్ ఆవిడ మాటలకి నవ్వుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. మైథిలి కూడా రంగమ్మ వెనకే కిచెన్లోకి వెళ్ళింది. తను రావడం చూసి, అదేంటమ్మా మీరు కాలేజీకి వెళ్ళాలి కదా, మళ్ళీ వంటగదిలోకి ఎందుకు వచ్చారమ్మా అని అడిగింది. టిఫిన్ రెడీ చేద్దామని అని మైథిలి చెబుతుండగా, అమ్మా మీరు పనిలో పడిపోయి ఆరోగ్యం కూడా శ్రద్ధ చేయట్లేదని విక్కీబాబు నన్ను ఉన్న పలంగా రప్పించారు. మళ్ళీ మీరు వంట చేస్తానంటే ఎలా అమ్మా? నా మాట వినండమ్మా. కొన్ని రోజుల వరకు నేను టిఫిన్ రెడీ చేసి వంట కూడా చేసేసి వెళ్తాను. నా మనవడికి తగ్గిన వెంటనే నేను మళ్ళీ మామూలుగా పనిలోకి వస్తానమ్మా అని చెప్పింది. మైథిలి కంగారుగా, అదేంటి రంగమ్మ, మరి ఇప్పుడు నీ మనవడి దగ్గర ఎవరూ లేరా అని అడిగింది. తన కంగారులోనే తన మంచితనాన్ని అర్థం చేసుకున్న రంగమ్మ, అమ్మా మేము నిన్నటి వరకు హాస్పిటల్లోనే ఉన్నాం. విక్కీ బాబు మమ్మల్ని అవుట్ హౌస్లోనే ఉంచారమ్మా. నా మనవడు ఇప్పుడు నిద్రపోతున్నాడు, వాడికి ఇప్పుడేం పర్వాలేదమ్మా అని చెప్పింది. అలా కాసేపు మాట్లాడి మైథిలి రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళింది. వెళుతూ ఈ విక్రాంత్ గారేంటి అనేది నాకు ఇప్పటికి కూడా పూర్తిగా అర్థం కాలేదు. ఈయన గురించి రోజుకొక కొత్త విషయం తెలుస్తుంది. అసలు నేను ఆ రోజు చూసింది ఈయనేనా? అయినా ఆ రోజు నేను చూసినవి ఎంతవరకు నిజం అని ఆలోచిస్తుంది. తను వెళ్ళేసరికి బ్లేజర్ వేసుకుంటున్న విక్రాంత్ మైథిలిని చూసి, ఏంటి మైథిలి, నిన్న నైట్ కూర్చుని నిద్రపోయావు, ఏమైంది? నాతో ఏదైనా మాట్లాడాలని మాట్లాడాలా అని అడిగాడు. తనేం చెప్పకుండానే తన మనసులో మాటను గ్రహించినందుకు ఆ క్షణం మైథిలికి చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపి కబోర్డ్ నుండి డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయింది. మైథిలి వెళ్ళిన వైపే నవ్వుతూ చూస్తూ ఉండిపోయాడు విక్రాంత్. కాసేపటికి బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి మైథిలి మేఘనాలు కాలేజీకి వెళ్ళడానికి బయటకు వచ్చారు. మేఘన డైరెక్ట్గా వెళ్ళి ఒక కారు ఎక్కింది. ఆ వెనకే విక్రాంత్ వెళ్ళి మరో కారు ఎక్కాడు. వారిద్దరి వైపు మార్చి మార్చి విచిత్రంగా చూస్తూ ఉండిపోయింది మైథిలి. ఎంతసేపటికి మైథిలి రాకపోవడంతో అమ్మకి తెలియదు కదా అనుకుంటూ మేఘన కారులో నుండి, అమ్మా మనం ఈ రోజు నుండి ఈ కారులోనే కాలేజీకి వెళ్ళాలి, తొందరగా రా అమ్మా అని చెప్పగానే మైథిలి మొహంలో ఉన్న చిరునవ్వు చెరిగిపోయింది. ఎందుకో మనసంతా బాధగా అనిపించి మరో కారులో ఉన్న విక్రాంత్ వైపు బాధగా చూసింది. మైథిలి చూడడం విక్రాంతికి కూడా బాధగానే ఉంది. కానీ మైథిలి తనని మిస్ అవుతుందని అర్థమై ఆ క్షణం చాలా సంతోషపడ్డాడు. అదేం బయటికి కనపడినీయకుండా మైథిలి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకో తెలియదు కానీ మైథిలికి విక్రాంత్ అలా వెళ్ళిపోవడం నచ్చలేదు. తను వెళ్ళిన వైపే బాధగా చూస్తూ వెళ్ళి మేఘన ఉన్న కారు ఎక్కింది. కారులో అయితే ఎక్కింది కానీ తన మనసంతా విక్రాంత్ చుట్టూ తిరుగుతూ ఉంది. తన మనసు ఎందుకలా ఆలోచిస్తుందో మైథిలికి కూడా అర్థం కాలేదు. మేఘన ఏమీ మాట్లాడుతున్నా అది తన చెవికి ఎక్కడం లేదు. అలా ఆలోచిస్తూనే కార్ డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ని సైడ్ నుండి చూసింది. అతన్ని చూడగానే బాగా తెలిసిన వ్యక్తిలా అనిపించి సరిగ్గా చూద్దామని చూడగానే షాక్ అయి, చంద్రం బాబాయ్ నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడిగింది. అతనెవరో కాదు, మైథిలి నైట్ టైం సరుకుల కోసం బయటికి వచ్చినప్పుడు విక్రాంత్ చేత దెబ్బలు తిన్న వ్యక్తి. మైథిలి అని అడగడంతో ఆ డ్రైవర్ తనని చూసి చిన్నగా నవ్వి, అమ్మా నేను ఇక్కడే ఇరవై ఏళ్ళుగా డ్రైవర్గా పనిచేస్తున్నానమ్మా అని సింపుల్గా సమాధానం ఇచ్చాడు. ఈసారి ఇంకా ఆశ్చర్యంగా, ఏంటి బాబాయ్ నువ్వనేది, మరి ఆ రోజు నిన్న ఆయన ఎందుకు కొట్టారు అని అడిగింది. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేక ముందు మొహమాట పడ్డాడు. కానీ చెప్పడానికి సిద్ధపడి, అమ్మా ఆ రోజు నేను తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చేశాను అంతే. అంతే కదమ్మా, ఇంటికి వెళ్ళి మా ఆవిడ్ని కొట్టాను. యాక్సిడెంట్ విషయం అయితే విక్కీ బాబు చూసుకున్నారు, కానీ నా కోసం ఆయన ఇంటికి వచ్చేసరికి నేను నా పెళ్ళాన్ని కొట్టడం చూసి ఆయనకి బాగా కోపం వచ్చిందమ్మా, అందుకే నాకు బుద్ధొచ్చేలా కొట్టారు. అప్పటి నుండి నేను మందు మానేశానమ్మా అని చెప్పాడు. డ్రైవర్ చెప్పిన మాటలకి మైథిలికి దెబ్బకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు తనకి. అప్పుడు అర్థమైంది మైథిలికి కళ్ళతో చూసిన ప్రతిదీ నిజమైపోదని. విక్రాంతిని తప్పుగా అర్థం చేసుకున్నందుకు, అందరిలో తనని కొట్టి అవమానించినందుకు ఆ క్షణం తన మీద తనకే పట్టరానంత కోపంగా అనిపించింది. అంత పెద్ద తప్పు చేసి అందరి ముందు తనని కొట్టి అవమానించిన విక్రాంత్ ఒక్కసారి కూడా తనని కోప్పడకపోవడం, తనని బాగా చూసుకోవడం, తను చెప్పకుండానే తన మనసులో మాటను గ్రహించడం, నీలో మా అమ్మ కనపడుతుంది మైథిలి అన్న విక్రాంత్ మాటలు గుర్తుకు రాగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆ క్షణం విక్రాంత్ మైథిలి దృష్టిలో అందనంత ఎత్తు ఎదిగిపోయాడు. కాసేపటికి డ్రైవర్, అమ్మ విక్కీ బాబు చాలా మంచివారు, ఆయన ఏదో కోపంలో అలా చేశారు, కానీ నిజంగా ఆయన అలాంటి వారు కాదమ్మా. విక్కీ బాబు నిన్ను పెళ్లి చేసుకున్నారని తెలిసాక నేనెంత సంతోషపడ్డానో తెలుసా తల్లి, నీకు ఇప్పుడైనా మంచి రోజులు వచ్చాయమ్మా, విక్కీ బాబుని అర్థం చేసుకుని సంతోషంగా ఉండమ్మా అని చెప్పారు. డ్రైవర్ మాటకి మేఘనా కూడా సంతోషపడి మైథిలిని హగ్ చేసుకుని కూర్చుంది. ఇంతలో కా కాలేజీ రావడంతో ఇద్దరు కారు దిగి వెళ్ళిపోయారు. మైథిలి నడుస్తూనే మళ్ళీ ఆలోచనలో పడింది. శ్రేయ మైథిలిని ఏం చేయబోతుంది? శ్రేయ నుండి విక్రాంత్ మైథిలిని కాపాడగలడా? మైథిలికి కాలేజీలో ఏదైనా ప్రమాదం ఉందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.